రోత మాట పాత పాట, వ్యక్తిగత దూషణలకు వేదికైన అసెంబ్లీ సమావేశాలు, ముఖ్యమంత్రి సహా అందరిది అదే తీరు. సభ్యుల గౌరవం గంగపాలు, సభానాయకుడిగా హుందాతనం ప్రదర్శించని రేవంత్ రెడ్డి. కేసీఆర్ హయాంలోనే సజావుగా సమావేశాలు, విపక్ష సభ్యులకు నాడు అభినందనలు. ఏనాడు చులకన చేయని బీఆర్ఎస్ పాలన గుర్తు చేసుకుంటున్న రాజకీయ విశ్లేషకులు. ఇక ప్రజా సమస్యలు పరిష్కారమై అత్యున్నత వేదిక అసెంబ్లీ, ప్రజాస్వామ్య దేవాలయం అది. తమకు సమస్యలకు విముక్తి లభిస్తుందేమోనని కోట్లాది మంది ఆశగా ఆసక్తిగా ఎదురు చూసే ఈ వేదిక అధికార పక్షం వ్యవహరించిన తీరుతో చిన్నపోయింది. చర్చలను పక్కన పెట్టి పక్కదోవ పట్టించి విపక్షాలపై దుమ్మెత్తపోయడమే లక్ష్యంగా పెట్టుకున్న పాలక పెద్దలు ప్రజా సమస్యల ప్రస్తావన రాకుండా జాగ్రత్త పడ్డారు. ఇక ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే కాంగ్రెస్ అంటే అధికార కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తారంటే ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు ఏమన్నా మాట్లాడిరు అనుకో, ఇక కథం వాళ్ళను
అసెంబ్లీ సమావేశాలలో వాళ్ళు మైక్ కట్ చేయడం, లేకపోతే ఇటు అధికార పక్షం వాళ్ళని
లేదు మైక్ కట్ చేయడం కూడా కాదు. వీళ్ళు ఎజెండా ఏంటంటే వాళ్ళను నోరు మూయాలి. నోరు మూయాలంటే ఏం చేయాలి? వ్యక్తిగతంగా దూషించాలి.
దూషించాలి.
వ్యక్తిగతంగా దూషిస్తే ఏం చేస్తారు? మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు.
అవును
సో వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే వీళ్ళ నోరు మూయాలంటే ఇది ఒకటి. ఇక రేవంత్ రెడ్డి ఉన్నాడు. రేవంత్ రెడ్డి మాటలు ఎట్లుంటాయో అందరికీ తెలుసు.
అవును,
ఏమంటాడు? తొక్కుతా, పండబెట్టి తొక్కుతా, పేగులు మెడకేసుకుంటా, ఇట్లా తొండలు లాగులు దొర్ర కొడతా ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతాడు.
పేగులు మెడలేసుకుంటా. అవును,
ఇక ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు సభ్యులు
కింద ఉన్న నాయకులు ఏం నేర్చుకోవాలా, ముఖ్యమంత్రి నుంచి ప్రజలు ఏం నేర్చుకోవాలా, యువత ఏం నేర్చుకోవాలని.
కూడా ఏం మాట్లాడతారు?
అవును,
ఆయన ఏమంటాడు? ఇక అంటే మన యూట్యూబ్లో కూడా ఆ మాటలు చేస్తే స్ట్రైక్ పడుతుంది, మీకు కూడా తెలుసు అది.
స్ట్రైక్. అవును,
అట్లాంటి పరిస్థితులలో అసెంబ్లీ నడుస్తుంది. ఇక
ఏడుపుగొట్టు ప్రభుత్వం, గత ప్రభుత్వంపై పెడబెబ్బులు, కేసీఆర్ పై తిట్లు, అసెంబ్లీ సమావేశాల్లో ప్రతిపక్షాల గొంతు నొక్కారు. ఎవరి సొమ్ముతో రేవంత్ సలహాదారుల నియామకం, వయనాడుకు కాంగ్రెస్ నిధుల నుంచి సహాయం చేయాలి, రేవంత్ రెడ్డి అబద్ధాల కోరుగా గిన్నిస్ గుర్తించాలి, 4,000 రూపాయల పింఛన్కు డబ్బులు లేవు కానీ మూసీకి 1.5 లక్షల కోట్లు ఖర్చు పెడతారట. మీడియాతో మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు చూడొచ్చు మనం.
ఇక్కడ వయనాడుకు సంబంధించి అక్కడ ఎంపీ ఎవరు? రాహుల్ గాంధీ ఉన్నాడు ఎంపీగా.
రాహుల్ గాంధీ
రాహుల్ గాంధీ ఎంపీగా ఉంటే ఆయన ఏమన్నాడు అంటే, మొన్న మా చెల్లె పోటీ చేస్తాంది, ఆమె నేను కలిసేస్తాం అంటాడు. అంటే వీళ్ళు అక్కడ మొత్తం కొట్టుకపోయి
అక్కడ పోటీ చేయాలంటే మా ఇక్కడ నుంచి నిధులు వెళ్ళాలా
విధ్వంసకరమైన పరిస్థితి ఉన్నది అక్కడ. రాహుల్ గాంధీ ఏం చేయాలి? ఒక ఎంపీగా వ్యవహరించినప్పుడు అక్కడికి వెళ్ళి ఆడ ఏం జరుగుతుంది పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసి వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందించాలి.
చూడాలా.
కాకపోతే ఏం చేస్తున్నాడు అంటే రేపు చెల్లెని పోటీ చేపిస్తున్నాడు అని చెల్లె వెళ్తే నేను వస్తా అంటున్నాడు.
చాలా వరకు
అంటే పాపం కేరళ ప్రజలు
ప్రస్తుతం ఉన్న ఎంపీ రిప్రజెంట్ చేస్తున్న ఎంపీ ముందు వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితులు చక్కదిద్ది ఎలా ఉంది, ఎంత ప్రాణ నష్టం జరిగింది, మేము ఏ విధంగా సాయం చేయగలుగుతాం, ప్రభుత్వానికి ఏ విధంగా ఈ సమస్యను తీసుకెళ్తున్నాం అనే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ విషయాలను గుర్తించాలి ముందు.
అంటే కాంగ్రెస్ అంటే ఇక కాంగ్రెస్ పార్టీ ఎట్లా పిఆర్ స్టంట్స్ యూజ్ చేసుకుంటుందో అదే నిదర్శనం, అంతకంటే నిదర్శనం ఏమి ఉండదు ఇక.